మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ వ్యాఖ్యలపై ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్పందించారు. తాను చేసిన తప్పులను ఎదుటివారిపై రుద్దడం రసమయికి అలవాటేనని విమర్శించారు. గత పదేళ్లలో రసమయి చేసిన అరాచకాలను విడతల వారీగా బయటపెట్టనున్నట్లుగా ఆయన చెప్పారు. క్యాంప్ ఆఫీస్ భద్రత కోసమే బయోమెట్రిక్ పెట్టామని, రసమయి అనుచరులు తన కార్యాలయానికి వచ్చి పత్రాలను దొంగలిస్తున్నారని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆరోపించారు. తాను తప్పు చేసినట్లు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ నిరూపిస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెబుతోన్న మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
మానకొండూరులో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకృష్ణ ఇద్దరి మధ్య డైలాగ్ వారే కాదు, పోస్ట్ పోస్టర్ వారు కూడా కొనసాగుతుంది. ఒకసారి మానకొండూరులో చోటు చేసుకున్న పరిణామాలపై ప్రస్తుతం నాతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నారు. కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ, కాసలీల సత్యనారాయణ, కమిషన్ల సత్యనారాయణ, ఏంటి సార్ ఇది? ఏం
ఎంతవరకు కమిషన్లు తీసుకున్నది అనేది ఆయనకు అలవాటు. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కాంట్రాక్టర్ కూడా డబ్బులు ఇవ్వలే, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. మరి ఎవడిచ్చి ఇస్తాడండి? ఆయనకి ఇచ్చినారు కాబట్టి ఆ అలవాటు, ఆ అలవాటు మా మీద. ఇక రాసలీలలు, కామలీలలు, ఆయన ఆరితీరిన వ్యక్తి, అందవేసి చెయ్యి, అది ఆయన గుర్తున్నది కాబట్టి అందరికీ రుద్దుదాం అనుకుంటున్నారు. తెలివి తక్కువడు, ఒక టీచర్ ఉద్యోగం నుండి వచ్చినోడు, టీచర్ ఎప్పుడు చదువు చెప్పలే కానీ నాకు చెల్లి లాంటిది, దాన్ని చూపించి నాకు రాఖీ కట్టే నా సొంత చెల్లి. థర్టీ ఫస్ట్ నాడు అందరం అన్నదమ్ములము, అక్క చెల్లెలము అందరం కూడా చేసుకునే ఒక పండగ, దాన్ని మార్ఫింగ్ చేసి ఈ విధంగా పెడతా ఉన్నాడు. దొరకక, ఏది దొరకక కమిషన్లు తీసుకుంటే నిరూపించు, ఆధారాలతో బయటపెట్టు, నేను ఇమ్మీడియట్గా ఈ రాజకీయాల నుండి వైదొలుగుతా.
అంటే కేకులు తినిపించడం, మూతులు నాకడం అనే కామెంట్ కూడా రసమయి నుంచి వస్తుంది. ఇంకోటి మీరు ఏంటంటే రాసలీల రసమయి అంటున్నారు, ఏమున్నాయి మీ దగ్గర ఆధారాలు?
ఓ చాలా ఉన్నాయి. రోజుకో పోస్టర్ రిలీజ్ చేస్తే దాని మీద రిలీజ్ చేయమంటే ఇంతకుముందే రిలీజ్ చేస్తే ఆయన దుబాయ్కి పోయింది, మారిషస్ పోయింది, మలేషియా పోయింది, ఇంకెక్కడెక్కడ పోయింది, తీసుకుపోయింది, ఎవరితో తీసుకుపోయింది, ఏ రూమ్లో, ఇవన్నీ ఇవన్నీ పెట్టాలంటే చాలా పెడతా. కానీ నాకే చిక్క చికాకు అనిపించింది. నేను అనేది ఏంటంటే, ఎస్, పదేళ్ళుగా నీ మీద పోరాటం చేసి చేసి మరి ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు స్వయంగా నేను పోరాటం చేసి తెలుగుదేశంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నీకు మూడెకరాల భూమి అడుగుతా అన్నందుకు వాణ్ణి చంపేసినావు శ్రీనివాస్ని, మాంకాల శ్రీనివాస్ అని గూడెం గ్రామంలో ఒక మాదిగ బిడ్డను నువ్వు పుట్టన పెట్టుకున్నావు. అవన్నీ వెలుగుతీస్తా ఉన్నావు. ఇవన్నీ మర్చిపోయి పదేళ్ళు గుండ్లపల్లి రోడ్లు ఎందుకు వేస్తలేవు అని మేము ధర్నాలు చేసినాం, పాదయాత్రలు నిర్వహించినాం. పర్మిషన్లు ఇవ్వకపోతే హైకోర్టు నుండి తీసుకొచ్చి పొన్నం ప్రభాకర్ గారు నేను ఇద్దరం కూడా ఒక ఇరవై కిలోమీటర్ల పాదయాత్ర చేసినాం ఆ రోడ్డు గురించి.
ఇప్పుడు కూడా అదే రోడ్డు మీద ఇష్యూ చేస్తున్నారు. రోడ్డు ఎందుకు వేయట్లే అని చెప్పి అధికారం ఉన్నారని చెప్పి రోడ్డు ఎందుకు వేయాలని చెప్పి ప్రశ్నిస్తున్నారు.
అదే చెప్తా అదే అదే చెప్తా ఆ రోడ్డు విషయంలో ధర్నా చేస్తుంటే విర్రవీగి హే రేపటి వరకు చేస్తా అని మమ్మల్ని తరమడానికి ప్రయత్నం చేసిన పోలీసుల చెప్పులతో కొట్టినాం ఆ రోజు. కొట్టిన తర్వాత ఏం చేసినాడు ఆయన, ఇగో రోడ్డు వేస్తున్నా నేను, రోడ్డుకు జీవో తీసుకొచ్చినా నేను అని ఒక జీవో తీసుకొచ్చినాడు. ఇది ఎప్పుడు తీసుకొచ్చినాడయా? రెండు వేల ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై మూడు నాడు. ఇది గుండ్లపల్లి టు పుత్తూరు గ్రామానికి రోడ్డు శాంక్షన్ అయింది డెబ్బై ఒక్క కోట్లు అని. కానీ దీనికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదు, కింద ఆయన జీవోలను ఉన్నది. మరి ఇటువంటి అబద్ధపు జీవో తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తా అన్నారు. అంటే ఒకటో నెల నుంచి పన్నెండో నెల సంవత్సరం నెల వరకు నువ్వే ఎమ్మెల్యేవి, మరి సంవత్సరం గడ్డి బీకినావు, ఏం చేసినావు? రోడ్డు వేయించలే. ఈరోజు ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదు, రోడ్డు ఎందుకు వేస్తలేవా అని మళ్ళీ అడిగితే దానికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదని అధికారులు చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి దానికి ఫైనాన్షియల్ కంకరెన్స్ లేదు, ఆ రోడ్డును ఖచ్చితంగా వేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫైనాన్షియల్ కంకరెన్స్ తీసుకొచ్చి దాని పనులను ఆగస్టులో ప్రారంభించడం. ఆగస్టులో ప్రారంభించిన తర్వాత ఒక మూడున్నర కిలోమీటర్ల తర్వాత అక్కడున్న కాంట్రాక్టర్ ఎవరైతే తీసుకున్నారో నాకు డబ్బులు ఇస్తేనే నేను రోడ్డు వేస్తా, నాకు డబ్బులు వంద కోట్లు ప్రభుత్వం నుండి వచ్చేన్నది. ఏ ప్రభుత్వం నాయన అంటే గత ప్రభుత్వం. గత ప్రభుత్వంవి మీరు డ్యూస్ పెడితే ఆ రోడ్డు ఆపేసినాడు. మీకు తలకాయ లేదు, సిగ్గు లేదు మాట్లాడడానికి. రోడ్డు రోడ్డు వేయకపోవడానికి కారకులు ఎవరిప్పుడు?
ఇది మొత్తానికైతే ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి డైలాగ్ వారు మాత్రం తారాస్థాయికి చేరుకుందని చెప్పుకోవచ్చు. ఒకరిపైన విమర్శలు ప్రతి విమర్శలు చేస్తున్నారు. మొత్తానికైతే ఒకరిపై వస్తున్న ఆరోపణలు మరొకరు తిప్పికొట్టే తిప్పికొట్టడంతో మానకొండూరు రాజకీయాలు హీటెక్కుతున్నాయి. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, Ten TV, Karimnagar.